ఇకపోతే మా అమ్మ ఇప్పుడు క్రిస్మస్ రోజున కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్కి ఈ పాట పాడేది. మీ అందరూ కూడా నాతో పాడాలి. పాడతారు కదా? మీరు ఏదో చెప్పాలి, చెప్పతే ఎలాగా? మా ఇది ఇంటరాక్షన్, మనందరూ ఫ్రెండ్స్మి. We are all made for each other. Okay, పాడతామని చెప్పండి. Very good. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే, ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే, ఏది వినపడడం లేదు నాకు. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువు ఇచ్చిన పది ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. ప్రభువు ఇచ్చిన పది ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువు ఇచ్చిన పది ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. నన్ను నమ్మక నాతో నుండడి వారల గతి కన్నుడి, యా పరుల శ్రమలు కన్నుడి. ప్రభువు ఇచ్చిన పది ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. నన్ను నమ్మక నాతో నుండడి వారల గతి కనుడి, యా ప్రభుల సమందు కనుడి. ప్రభువు ఇచ్చిన పది ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. ప్రభువా ప్రభువా అని నోట పిలిచితే ప్రభుని చూడలేము, యా ప్రభుని కానలేము. ప్రభువు ఇచ్చిన పది ఆజ్ఞలకు లోబడి ఉండండి, సహోదర లోబడి ఉండండి. ఈ మేమందరూ పాడుకున్నాక ఏమని చెప్పాక అప్పుడు పన్నెండింటికి ఆ దేవుని అందరూ మనస్ఫూర్తిగా మనసారా తలుచుకుని మేము అప్పుడు భోజనం చేసేవాళ్ళం. మా ఇంట్లో మా పూజ రూమ్ చూస్తే అన్ని దేవుడి ఫోటోలు ఉంటాయి, మధ్యన యేసు ప్రభు ఫోటో ఉంటుంది. చాలామంది అడిగారు, యేసు ప్రభు ఏమండి, మేము హిందూసమే, కానీ ప్రభు అంటే నాకు ప్రాణం, ప్రభు అంటే నా ఇష్టదే ఇష్టదైవం.